చెప్పట్లే ఇత్తనం కాడ దమ్ముడు ఉంటున్నా కానీ నువ్వు చేతి పంపుతో కొట్టినవా ఈ పంపుతో కొట్టినవా కాదు అది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మనమైతే ఒక రైతుగా ఫీల్డ్కి అయితే రైతులతో పాటు కలిసి వెళ్ళటం జరిగిందండి.
వేలా అసలు
ఒక్కసారి ఆ ఊరి పేరు వచ్చేసి రెడ్డిగూడెం అండి, ఖమ్మం జిల్లా వైరా మండలం.
ఏది అది మిగిలిందట అక్షరం.
ఆ రైతు అయితే ఎకరన్నర మిర్చి తోట అయితే వేయటం జరిగింది. రెండు రకాల విత్తనాలు పెట్టడం అయితే జరిగింది. రెండు కూడా నెంబర్ 1గా అయితే ఉండటం జరిగింది. ఒక్కసారి మనం ఆ ఫీల్డ్ని అయితే చూసి ఆ విత్తనం వచ్చేసి డుఫ్లోరా సీడ్ వాళ్ళది, do point అండి. అగ్ని 2233 అనే విత్తనం అండి. ఈ విత్తనం అయితే కాయ కూడా చూడండి ఎలా ఉందో, మంచి రంగు ఉంది, కాయ కూడా జంప్ ఉంది.
ఒక చెట్టు చూడు ఎంత ఎంత ఉందో.
ఒక్కొక్క చెట్టు కూడా చూడండి ఎంతెంత ఉన్నాయో,
ఒక చెట్టు ఇది.
ఒకటే ఇది రెండు రెండు ఉన్నాయిలే.
ఈ రెండు వచ్చింది, రెండు వచ్చినాయి, రెండు వచ్చినాయి, ఒకటే.
బాగుందండి విత్తనం అయితే. ఈ విత్తనం అయితే నేను కూడా పెట్టడం జరిగిందండి.
రెండు దాన్ని అది కొమ్మలు
నాకు కూడా బాగా అనిపించిందండి.
అది ఇది కాదు కాదు, పైకి లేపా సరే ఇట్లా
నాతో పాటు దాదాపు 5-6 రైతులు కూడా ఈ విత్తనం అనేది పెట్టడం జరిగింది.
ఇటు ఇటు తిప్పు.
విత్తనం అయితే మంచి చిక్కటి కాపు దగ్గర దగ్గర కనపండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి.
నవంబర్ 15 కాడ స్టార్ట్ అయింది నేడు. ఈ ఇత్తనానికి నవంబర్ కాదు డిసెంబర్ మొన్న సంక్రాంతి పండుగ వెళ్ళిన కాడ నుంచి కనుక మందులే కొడితే అసలు పంపు దించకుండా ఇంకా బాగుండేది. కాకపోతే మందుల రేట్లు ఏమో హై రేట్లు అయినాయి, ఏమో కాయం 13 వెళ్ళింది మన గోస.
ఈ రేట్లు ఐదు రేట్లు అయినా అయ్యే తగ్గింది పోండి. 13 ఏళ్ళ 12 కూడా కొంటుండు.
అదిగో మరి ఆ రేంజ్లో మనకి ఎట్ట గిట్టింది?
గిట్టదు
అదే 20,000 రూపాయల రేటు ఉంటే మనం అసలు పంపు దించం, ఏ రైతు దించడు.
దించం అంతే. మనకి తృప్తి కొడుతుంది, సంతోషంగా ఉంటుంది.
ఆ.
పోనీడు.